మెల్కీసెదెకు ఆశీర్వాదం. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై నాలుగవ వచనములలో ఉన్న విశ్లేషణ. పాత నిబంధనలో ఇదొక అత్యంత మనోహరమైన ఘట్టం. యుద్ధం నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరు రాజులు అబ్రామును కలుసుకున్నారు. వారిద్దరూ అత్యంత విభిన్నంగా ఉన్నారు. చెడ్డ పట్టణమైన సొదొమ, అంతకు మించిన దుష్టుడైన సొదొమరాజు బెరా. షాలేమురాజైన మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవుని యాజకుడు, దేవుని ప్రతినిధిగా ఉన్న నీతిమంతుడైన రాజుల మధ్య అత్యంత విభిన్నత ఉంది. అబ్రాము ఒక్కడే మెల్కీసెదెకును తన ఆధ్యాత్మికమైన ఉన్నతాధికారిగా గుర్తించాడు. అతని నుంచి అబ్రాము ఆశీర్వాదాన్ని అంగీకరించటం, తను సంపాదించే దానిలో దశమ భాగం చెల్లించాడు. తాను చేసే దాని గురించి పూర్తి అవగాహనలోనే అబ్రాము ఉద్దేశపూర్వకంగా దీనిని చేశాడు. విజయం తరువాత సహితం అబ్రాము నిర్భయంగా అణకువతో దీనిని చేశాడు. దేవుని ప్రత్యక్షత కేవలం తనకే పరిమితి కాదు అని గ్రహించాడు. ఈ లోకమంతటికి అవసరమైన ఆధ్యాత్మిక నిరీక్షణను అబ్రాము తీసుకొని వచ్చే తరుణంపై దృష్టి నిలపగా, కనానులో నుంచి అబ్రాము కంటే దేవునికి సమీపంగా ఉన్న వ్యక్తి అబ్రామును ఆశీర్వదించాడు. ఆ లోయ పేరు షావే లోయ. బహుశా యెరూషలేముకు సమీపంగా ఉన్న కిద్రోను లోయ అయి ఉండవచ్చు. అబ్రాము వీరిని ఎదుర్కొన్న క్రమము. సొదొమరాజు అబ్రామును కలిశాడు. షాలేమురాజు అబ్రామును ఆశీర్వదించాడు. సొదొమరాజు అబ్రాముతో వడంబడిక చేసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే సొదొమరాజు నుంచి ఆహ్వానం మెల్కీసెదెకు ఆశీర్వాదం తరువాత వచ్చింది. ఇది అబ్రాము దృక్పథంలో మార్పు తెచ్చింది. ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడైన యెహోవా ఎదుట సొదొమరాజు కారణంగా అబ్రాము సంపన్నుడయ్యాడనే పేరు రాకుండా సొదొమరాజుకు చెందినది ఏదీ తీసుకోనని అబ్రాము ప్రమాణం చేశాడు. ఘన విజయం సాధించిన తరువాత అబ్రాము విశ్వాసానికి ఈ సంఘటన ఒక గొప్ప పరీక్ష. సొదొమరాజు బెరా అత్యంత ఆకర్షణీయమైన ప్రతిపాదన చేశాడు. సొదొమరాజుకు తాను చేసినది తెలిసి కూడా సొదొమ దోపుడు సొమ్ము అంగీకరిస్తే తాను బెరా చేతి కింద ఉండాల్సి వస్తుందని తలంచాడు. సంపద, ఆస్తి కంటే శాశ్వతంగా మన్నేది కావాలని కోరుకున్నాడు. దేవుని శాశ్వత వాగ్దానం అద్భుతంగా నెరవేరాలని కోరుకున్నాడు. విశ్వాసం ఈ లోకకలిమి కంటే దేవుడు దాచి ఉంచిన దివ్యమైన భవితం వైపు ఎదురుచూస్తుంది.
అబ్రాముకు తాను అత్యంత సంపన్నుడిని అని తెలుసు. అతనిని ఎవరు ఆశీర్వదిస్తున్నారో కూడా అతనికి తెలుసు. ప్రతీదీ దేవుని నుంచే పొందాలని ఇష్టపడ్డాడు గాని ఒక నూలు పోగు కూడా సొదొమరాజు నుంచి పొందడానికి ఇష్టపడలేదు. విధేయత కల విశ్వాసులు తమ జీవితాలను నిర్మించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ విజయం, సంతోషం, సౌకర్యం, సంపద కోసం వాళ్ళు దేవునిపై ఆధారపడతారు. అయితే వారి విశ్వాసం అబ్రాములా లోతుగా వేరుపారి బలపడుతుందే కానీ తాత్కాలికంగా బలహీనంగా ఉండదు. ఒక దుష్టరాజ్యంలో సొదొమరాజు ఒక చెడ్డరాజు. అతనితో వ్యవహారం ఎంతో ప్రమాదకరమని అబ్రాము వివేచించాడు. ఈ ప్రతిపాదనలో దేవుడు తనని ఆశీర్వదించాలని ప్రయత్నిస్తున్నాడని అబ్రాము తలంచే అవకాశం ఉంది. కానీ దేవుని ఆశీర్వాదాన్ని సొదొమరాజు ప్రతిపాదించే శ్రేష్టమైన దానితో సరిసమానం చేసేంత స్థితికి దిగజారలేదు. Melchizedek బైబిలులో ఒక కీలకమైన వ్యక్తి. అబ్రాముకు ముందర తాను లేవీయుడైన యాజకుడు కాదు. మొదటి ఇశ్రాయేలీ రాజైన దావీదు Melchizedek సింహాసనం అధిష్ఠించడానికి తన గొప్ప వారసుడు మెస్సియా Melchizedek క్రమములో ఎప్పటికీ యాజకుడుగా ఉంటాడని ప్రవచించాడు. కీర్తన నూట పదవ అధ్యాయము నాలుగవ వచనములో లేవీ సంబంధం యాజకత్వానికి మించి దావీదు చూడగలిగాడు. హెబ్రీ పత్రిక యేసు తన మరణములో లేవీ క్రమాన్ని ఎలా నెరవేర్చాడో, మెరుగైన యాజకత్వం ఎలా ఆరంభించాడో వ్యక్తం చేసింది. Melchizedek క్రీస్తుకు పరిపూర్ణ ఛాయగా ప్రస్తావిస్తూ హెబ్రీ పత్రిక గ్రంథకర్త Melchizedek అనామధేయతను పెద్ద అక్షరాలతో చూపించాడు. వంశావళులు, పూర్వీకుల దేశాలు నిండిన ఈ పుస్తకంలో ఈ వ్యక్తి కుటుంబ వివరాలు లేవు. మెల్కీసెదెకును ఒక ప్రధాన యాజకుడుగా గుర్తుంచుకోవాలి. అబ్రాము మెల్కీసెదెకుకు పదియవ వంతు చెల్లించిన కారణంగా అబ్రాము సంతతి నుంచి వచ్చిన Melchizedek లేవి కంటే ఘనుడు.